ఈ రోజు కరెంట్ ఉంది కరెంట్ విషయంలో మీరు ఒకసారి చూస్తే నేను సమస్యను పరిష్కారం చేయగలుగుతున్నాను అస్తవ్యస్తం చేసి వెళ్ళారు నేను ఆ రోజు హామీ ఇచ్చాను నేను కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పా కరెంటు ఛార్జీలు పెంచనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నిన్నే రివ్యూ చేశాను ఎందుకంటే అనేకమైన వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం ఇంటి మీదనే కరెంటు తయారు చేసుకోవడం సోలార్ ఉత్పత్తి చేసుకోవడం మీ పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకోవడం కుసు ద్వారా ఇంకా అవసర సబ్ స్టేషన్ లోనే కరెంట్ ఉత్పత్తి చేసి అక్కడే ఇచ్చి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించడం ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచకుండా క్వాలిటీ కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తాం